Welcome to C R B nine news.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రత్తిపాడు కోర్టులో జడ్జి ఎల్.గోపీనాథ్ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జడ్జి ఎల్.గోపీనాథ్ మొక్కలు పెంచి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ప్లాస్టిక్ రహిత దేశంగా ఉండాలని, భూతాపం తగ్గాలంటే మొక్కలు పెంచాలని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ప్రత్తిపాడు కోర్టులో మొక్కలు నాటారు.
ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ అయ్యి క్లీన్ ఎయిర్ దొరకట్లేదు వాళ్ళకి, ప్యూర్ ఎయిర్. అలాంటి పరిస్థితుల్లో మొక్కలు అన్నవి పెంచడం, వాటి వల్ల మనకి ఎంత యూజ్ ఉందో అందరికి మనం చిన్నప్పటి నుండి చదువుకుంటూనే ఉన్నాం. కాబట్టి ఒక్క ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ రెస్పాన్సిబిలిటీగా ఒక మొక్కను పెంచడం వాళ్ళ ఇళ్లలో కానీ ఎక్కడైనా ఖాళీ ప్రదేశాల్లో కానీ రాబోయే జనరేషన్స్కి మనం వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే వాళ్ళకి స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన వాతావరణం. దానికోసం ఏంటి అంటే మనం ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క మొక్కను నాటి దాన్ని పెరిగేంత వరకు, పెద్దదయ్యే వరకు కూడా మనం రెస్పాన్సిబుల్గా తీసుకుంటే అది రాబోయే తరాల్లో ఈ ఇండస్ట్రియలైజేషన్ వీటన్నిటి నుండి కూడా మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ మంచి ఫ్రీ ఎయిర్ మనకిస్తుంది. అదేవిధంగా ఇదే ఇదే కార్యక్రమంలో భాగంగా ఈ ప్లాస్టిక్ అదేవిధంగా ప్లాస్టిక్ రహిత కోర్టు ప్రాంగణాలని అదేవిధంగా పరిసరాలను ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి మనకి నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ నుండి ప్రత్యేక కార్యాచరణ ఒకటి రూపొందించడం జరిగింది. అందుకని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే నేను కోర్టు ప్రెమిసెస్లో కానీ కోర్టు హాల్స్లో కానీ ప్లాస్టిక్ వినియోగాన్ని దాదాపు తగ్గించేసి క్రమక్రమంగా స్టేజెస్ వైజ్గా దాన్ని జీరో ప్లాస్టిక్గా మనం కోర్టు ఆవరణాన్ని తీసుకురావాల్సి ఉంటుంది. అందుకనే మనం ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ గ్లాసెస్ కానీ వాటర్స్ కానీ అదేవిధంగా ప్లాస్టిక్ సంబంధించిన కవర్స్ కానీ పాలిథిన్ కవర్స్ కానీ కూడా అన్నీ అవాయిడ్ చేస్తూ పర్యావరణ సహితమైన ఏవైతే పేపర్ గ్లాసెస్ కానీ అదేవిధంగా పర్యావరణానికి ఏవైతే హానికరంగా ఉన్నాయో అలాంటివన్నింటినీ కూడా మనం అవాయిడ్ చేస్తూ పర్యావరణం ప్లాస్టిక్ రహిత పర్యావరణాన్ని రూపొందించాలని చెప్పేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన బార్ అసోసియేషన్ మొత్తాన్ని ప్రత్తిపాడు, అదేవిధంగా మా తోటి స్టాఫ్ పీసీలకి, అదేవిధంగా పంచాయతీ సిబ్బందికి, ఎమ్మెల్యేసీ తరఫున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.